మనది పంతొమ్మిది వందల నలభై నాలుగులో మన INDOOR INDOOR లో సర్వజన గణేష్ మండలి స్థాపించారు. అప్పుడు పదకొండు మంది సభ్యులు ట్రస్టుగా ఏర్పడి స్థాపించారు NIZAMABADలో. అప్పుడు పెద్ద మనుషులు గంజుల పూసెట్టి, గొండాస్వామి, కిషన్ దాసు, చంద్రశేఖర్ గుప్తా, కాశీనా కాశీనాథరావు, మారుతిరావు పవార్, మురళీధర్ అట్టర్, మురళీధర్ శర్మ, వీళ్ళు మొత్తం పదకొండు మంది సభ్యులుగా అప్పుడు బాలగంగాధర్ తిలక్ పిలుపు మేరకు పిలుపు మేరకు వాళ్ళు ఈ సర్వజన గణేష్ మండలిని స్థాపించారు. అప్పటి నుంచి ఆనవాయితీగా మనకు నడుస్తూ ఉన్నది. మనది ఏంటంటే డెబ్బై అప్పుడు రజాకార్ల జమానా ఉండే. జ రజాకార్ల జమానా తీయనీయకున్నా కానీ మన పెద్ద మనుషులు చేతుల మీద టేబుల్ మీద నెత్తి మీద టేబుల్ పెట్టుకొని అదే ఇప్పుడు ఎలా ఉన్న రూటు అదే రూటుగా మనకు దుబ్బ ప్రాంతం నుంచి దుబ్బ ప్రాంతం నుంచి మన దుబ్బ ప్రాంతం నుంచి railway gate railway gate Gandhi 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 Ganj Nehru park Nehru park నుంచి నెహ్రూ పవన్ టాకీస్ చౌరస్తా పవన్ టాకీస్ చౌరస్తా గురుద్వార్ గురుద్వార్ చౌరస్తా నుంచి పెద్ద బజార్ పెద్ద బజార్ చౌరస్తా ఆర్య సమాజ్ ఆర్య సమాజ్ నుంచి గోల్ హనుమాన్ చౌరస్తా గోల్ హనుమాన్ చౌరస్తా పూలాంగ్ చౌరస్తా పూలాంగ్ చౌరస్తా నుంచి గణపతుల బాయిల వరకు పదకొండున్నర వరకు చేరుతుంది. ఇది మనది మాత్రం ఇప్పుడు దుబ్బ ప్రాంతం నుంచి రెండు గంటలకు మనము స్టార్ట్ చేస్తాం సర్వజన గణేష్ మండలి నుంచి. ఈ సర్వజన గణేష్ మండలి డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మనకు ఫర్టిలైజర్ వారి కంపెనీ ఇక్కడ చాలామంది అప్పుడు రైతులు ఉన్నారు కనుక అప్పుడు ఫర్టిలైజర్ దుకాణం చాలా ఉండే. అప్పుడు ఆ ఫర్టిలైజర్ దుకాణం పూలు మనకు రథాన్ని చేసి ఇచ్చారు. అప్పుడు ఏంటంటే మనకు రైతుల దగ్గర ప్రతి ఇంటికి ఎడ్ల జోళ్ళు ఉంటుండే. ఆ ఎడ్లతో అప్పుడు నలభై ఎడ్లు ఉంటుండే. ఈ సంవత్సరం కూడా మనం అదే అప్పుడు ఎలా నడిపించారో పెద్ద మనుషులు మనం ఇదే అదే ఆనవాయితీగా మనం నడిపిస్తున్నాము. ఇప్పుడు మనము మన దగ్గర NIZAMABADలో ఎడ్లు లేవు కనుక మన పక్క రాష్ట్రమైన మహారాష్ట్ర నుంచి ఎడ్లు తెప్పిస్తున్నాము. ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి.
మనకు పోలీస్ యంత్రాంగము, మున్సిపాలిటీ యంత్రాంగము, ఆర్ఎంబి యంత్రాంగం మనకు సహకరిస్తుంది. Nizamabad లో మన NIZAMABAD లో ఇప్పుడు మనకు రిపోర్ట్, మన పోలీస్ రిపోర్ట్ ప్రకారం, మా రిపోర్ట్ ప్రకారం రెండు వేల గణేష్ మండలాలు మనకు పోలీస్ దగ్గర ఇంటర్వ్యూ చేసుకున్నాయి. మనకు కూడా పోలీస్ వాళ్ళతోనే ఇంటర్వ్యూ చేసుకున్నాయి. మనకు మొత్తం రెండు వేల గణపతులు NIZAMABADలో ఈ సంవత్సరం ఉన్నాయి. మన రథంలో మాత్రము నూట యాభై గణపతులు మన దగ్గర నాలుగున్నర నుంచి ఐదు వన్ వన్ ఒక ఫీ ఒక ఫీట్ నుంచి ఐదు ఫీట్ల వరకు మన రథంలో కూర్చుంటాయి. మిగతా వెనుకకు లారీల మీద కొన్ని లారీల మీద కొన్ని మా గణపతులు మన సర్వజన గణేష్ రథం వెంబట కొన్ని వస్తాయి. కొన్ని బా కొన్ని బాసర్కి వెళ్ళేటి, బాసర్కి వెళ్తే తుంగినికి వెళ్ళేటి, తుంగినికి వెళ్తే ఇప్పుడు మనకు ఈ రోడ్డు ఇప్పుడు బాసర్కి వెళ్ళే రోడ్లకు ఇటు రైల్వే కరెంటు లైన్ ఉన్నది కనుక పదకొండు ఫీట్ లోపట్నే ఇప్పుడు జానకంపేట నుంచి ఒక రూట్ ఉన్నది. ఆ జానకంపేట నుంచి జానకంపేట నుంచి మన నవపేట, నవపేట నుంచి బాసర్కి ఒక రూ అది రూటు. ఇక్కడికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వెళ్ళేమో దాస్ నగర్ నుంచి, దాస్ నగర్ నుంచి నందిపేట, నందిపేట నుంచి నవపేట, నవపేట నుంచి బాసర్కు రూట్ ఉన్నది. అది ఇప్పుడు తుంగిని కూడా ఒక ఈ సంవత్సరం కొంచెం తుంగిని బ్రిడ్జ్ బ్రిడ్జ్ అయింది కనుక ఆడ కూడా ఉమ్మడ ఉమ్మడ బ్రిడ్జ్ కొత్తది అయింది కనుక ఆడ కూడా వేయచ్చు ఈ సంవత్సరము. మనకు వా ఈ సంవత్సరం ఉన్న వా వాటర్ మాత్రం నీళ్ళ వాటర్ మాత్రం బాగా ఉన్నాయి. అన్ని ప్రాజెక్టులు నిండుట్లా మనకు వాటర్తో ఏం ప్రాబ్లంలు. మొత్తం గణేష్ మండలాలు మాకు సహకరించాలి, మా ఎంబటి రావాలని చెప్పి మేము సర్వజన గణేష్ మండలి నుంచి మేము కోరుకుంటున్నాము. భక్తులు కూడా మాకు అందరు మా రథం వెంబట ఉండి మాకు కూడా సహకరించాలని కోరుకుంటున్నాము. రథం వెంబడి ఉండి ఏ రూ రూటులో ప్రతి రూటు దగ్గర మనకు వాటర్ వాటర్ ఉంటాయి, పులిహోర పాకెట్లు ఉంటాయి, అరటి పండ్లు ఉంటాయి. ప్రతి ఏరియాలో ఇక్కడ దుబ్బ దుబ్బ ప్రాంతం నుంచి పడితే మనం పూలంగ్ చౌరస్తా వరకు అన్నీ ప్రతి ఒక్క భక్తుడు సహకారంతో ఇవన్నీ ప్రసాదాలు పంచుతారు పంచుతున్నారు. మనకి ఇట్లా కొన్ని సంవత్సరాల నుంచి ఆనవాయితీగా వస్తున్నాయి. మనం ఎప్పుడు ఆ ఎడ్లతోనే నడిపిస్తాం కనుక మొత్తం ఈ సంవత్సరం పద్నాలుగు జోళ్ళ ఎడ్లతోని మేము సర్వజన రథాన్ని స్థాప నడిపిస్తున్నాము. ఈ సంవత్సరము రెండు గంటలకు దుబ్బా ప్రాంతం నుంచి బయలుదేరు రాత్రి పదకొండున్నర వరకు గణేష్ బాయిల వరకు చేరుతుంది.
బాల్ గంగాధర్ తిలక్ గారి స్ఫూర్తితో మన పెద్దలు పూర్వీ పూర్వీకులు డాక్టర్ కాశీనాథరావు ముప్పాల్కర్ గారు మరియు గంజుల పోషెట్టి గారు, ఏ కిషన్ దాస్ గారు, గుండస్వామి గారు, చంద్రశేఖర్ గారు, మురళీధర్ అటల్ గారు, అడయాన నరసింహారావు గారు, మురళీధర్ శర్మ గారు, రంచోడ్ దాస్ గారు, కొందరు కలిసి పదకొండు మందిగా ఒక మారుతీరావు పవార్ గారు, వీళ్ళంతా కలిసి ఒక కుటుంబిగా ఏర్పడి పంతొమ్మిది వందల ఎనభై నా పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఈ గణేష్ ఉత్సవం చే ప్రారంభించినారు.
మారుతి పవర్.
అప్పటి నుండి అప్పటి నుండి ఇప్పటి వరకు అదే అదే దారి దారిన ఈ రథోత్సవం జరుగుతున్నది. అయితే మన పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రైల్వే గేట్ కమాన్ దగ్గర రైల్వే గేట్ రైల్వే గేట్ దగ్గర మన సార్వజనిక గణేష్ మండల గుడిని స్థా స్థాపించినారు. అప్పటి నుండి యథావిధిగా అప్పటి నుండి అక్కడ పూజలు అవన్నీ చేసుకుంటా యథావిధిగా నడుస్తున్నది. అయితే ఇక్కడ ఇప్పుడు మధ్యలో మనకు ఎక్కడ కూడా ప్ర ప్రభుత్వ యంత్రాంగ సహకారంతో విజయవంతంగా ఎప్పుడు పూర్తి చేస్తుంటున్నాము. మన ఈ ఈ ప్రతి ఏడాది లాగానే సార్వజనిక గణేష్ మండలి అధ్యక్షులు గారు జెండా ఊపి రెండు గంటలకు రథయాత్ర ప్రారంభిస్తారు. అందరికీ ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా మా సార్వజనిక గణేష్ మండలి అధ్యక్షుడు బంటు గణేష్ గారు జెండా ఊపి ప్రారంభిస్తారు. భక్తులందరికీ విన్న విన్నవించే అందరూ సమయపాలన పాటించి మనం మన రథోత్సవాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని ప్రార్థిస్తున్నాం. గణేష్ మండలం ముఖ్యంగా అందరూ రెండు గంటలకు వారి విసర్జన కార్యక్రమం ప్రారంభించాలని, రథయా రథయాత్ర ఎంబడి ఉండాలని మా సార్వజనిక కమిటీ తరఫున కోరుచున్నాము.